హలో అండి, welcome back to Colours of Life. So ఈరోజు మీకోసం అయితే స్పెషల్ వీడియో అండి. చాలా రోజుల నుంచి మేడం దగ్గరికి విజిట్ చేద్దాం అనుకుంటున్నాను. Hello ma'am.
Hi.
Sunita's Vastra Dhaara almost ఇప్పుడు 1 ఇయర్కి దగ్గరలో ఉన్నట్టున్నారు.
అంతే, ఆగస్ట్ వస్తే 1 ఇయర్ కంప్లీట్.
1 ఇయర్. కానీ మాకైతే ఇప్పటికి కుదిరింది ఇక్కడికి రావడానికి.
అది
కానీ మంచి సమ్మర్ సీజన్ కాబట్టి యా.
మంచి టైంకి వచ్చారు.
సో అంటే ఒకసారి మా వాళ్ళకైతే ఫస్ట్ వీడియో కాబట్టి మా వాళ్ళు కూడా మీ వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూనే ఉంటారు. సో ఒకసారి ఓవరాల్గా మన స్టోర్లో ఉండే కలెక్షన్ గురించి ఒకసారి చెప్తారా?
మన స్టోర్లో వచ్చి కాటన్ డ్రెస్సులు, రెగ్యులర్ వేర్, సింగిల్ ఫ్రాక్ దగ్గర నుంచి 2 పీస్లు, 3 పీస్లు, పార్టీ వేర్లు, ఈవెన్ కాటన్ స్ట్రెచబుల్ leggings వరకు అయితే అన్ని కలెక్షన్ అన్ని రేంజ్ల్లోనూ.
ఓకే.
అలాగే meterials వచ్చేసరికి మనకి మంచి కాటన్స్లో, హ్యాండ్లూమ్స్లో అన్ని రకాల మెటీరియల్స్ని కవర్ చేస్తూ మన vastradaara అని పేరు ఏదైతే ఉందో ఆ టైప్లోనే కలెక్షన్ కూడా ఉంటుంది
అవును, vastradaara పేరుకు తగ్గట్టుగానే అన్నీ అన్లిమిటెడ్.
ఉంటుందన్నమాట. అన్లిమిటెడ్.
యా.
అది
సో అంటే ఇంకా ఓవరాల్గా స్టోర్ కూడా చూస్తూ అసలు ఎలాంటి స్పెషల్ కలెక్షన్ ఉంది అండ్ సమ్మర్ స్పెషల్ ఏంటో చూద్దాం. సో డ్రెస్ మెటీరియల్స్తోనే స్టార్ట్ చేద్దాం.
meterials తోటి స్టార్ట్ చేద్దామమ్మా.
ఓకే.
సమ్మర్ కదా, యాక్చువల్గా మనకి ఏంటంటే కాటన్ సమ్మర్ అనేసరికి మన చీరాల కాటన్ ముందు వస్తుంది.
యా.
ఇది వాళ్ళ కొత్తగా వచ్చింది కాదు, ఎప్పుడు ever green running item.
చీరాల కోట,
Bottom ఇట్లా కాంట్రాస్ట్ తోటి వస్తుంది, దుపట్టా వచ్చేసరికి ఇట్లా వస్తుంది అనమాట.
దుపట్టా.
ప్రైస్ రేంజ్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే మీకు అన్నీ ఉంటాయి. అది మీరు తీస్తూ ఉంటారు కనుక మీకు కూడా తెలుస్తుంది.
అదే అదే.
ఇప్పుడు నేను చెప్తా ఉంటే ప్రైస్ వచ్చి
ఓకే. 875 అనుకుంటా.
875. ఇందులో కలర్ ఆప్షన్స్ అన్నీ ఇవన్నీ.
అయితే మనకి బాటమ్ అనేది కామన్ అట్లాగా గ్రే కలర్లో వస్తుందండి.
సో గ్రే కలర్లో.
ఇంకా దుపట్టా కూడా ఫ్లోరల్ డిజైన్లో. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే కొంచెం యోక్ పార్ట్లో ఇదేమో ఇట్లా మనకి ప్యాచ్ వర్క్ వచ్చింది కదా, ఇలా ఇది కొంచెం ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట.
వర్క్ వర్క్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్
దీనికి ఏంటంటే టాపు బాటమ్ దుపట్టా రెండు కూడా సేమ్ కలర్ వస్తాయి కాంట్రాస్ట్లో.
సేమ్ ఉంటాయి. ఓకే.
సో ఇట్లా వస్తాయి. 2.5 మీటర్ దుపట్టా ఉంటుంది, బాటమ్.
బాటమ్ ఉంటుంది. అసలు ఇంకేంటంటే అంటే బాటమ్ కూడా నచ్చిన వాళ్ళు కుట్టించుకుంటున్నారు, లేకపోతే అది కూడా ఒక టాప్ లా కుట్టించేసుకుంటున్నారు.
సో కలర్స్ అన్నీ కూడా సెలెక్ట్ టాప్ లా కుట్టించుకుంటున్నారు. అవును, ఇందులో కలర్స్. సో ఈ మధ్య అదే ట్రెండ్ నడుస్తుంది, ఎందుకంటే లెగ్గిన్స్ బాగా కంఫర్ట్ అనిపిస్తున్నాయి, ఐరన్ చేసే పని ఉండదు ముఖ్యంగా.
అవునవును, ఉండదు.
ఇది అవును అవును, 875 అవన్నీ
ఒక్కటి 3-4 dresses మ్యాచ్ అయిపోతున్నాయి కూడా. 875 రేంజ్లో వస్తాయి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనకి అడిషనల్ పే చేయాలి.
అప్లికబుల్. నెక్స్ట్ జామ్దాని ఐటమ్ అమ్మ. ఇది మన స్టోర్లో ఒక హల్చల్ చేస్తున్న ఐటమ్ అనమాట. ఎప్పుడు మా దగ్గర స్టార్టింగ్ నుంచి ఇప్పటికి ఈ ఒక 1000 పీసుల పైన అమ్ముంటావేమో ఇవి. అంటే ఈ 999వి అసలు.
అంటే ఆహాహాహా. కానీ జామ్దాని వీవింగ్లో కూడా అంత ఎక్కువగా మనకి బయట కనపడవు, చాలా తక్కువ.
ఇదేంటంటే మనకి పవర్ లూమ్, హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్.
ఆహా, ఓకే.
ఇది దుపట్టా మొత్తం ఓవరాల్గా ఇట్లా మనకి జాల్ డిజైన్ వస్తుంది, దుపట్టా మొత్తానికి ఉంటుంది. ప్రైస్ వచ్చి 999 అనమాట ఇది.
999 అండి. మనకి 2 పీస్ వస్తుంది అనమాట ఇది.
అంతే, లెగ్గిన్స్ తోటి వేసుకోవడం.
కానీ అసలు ఇది ప్లస్ సైజ్ వాళ్ళకి కూడా అందరికీ కంఫర్ట్గా సరిపోతుంది.
పెద్దగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
గేరా చూస్తున్నారు కదండి, చాలా పెద్దదిగా, చాలా బాగుంది.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఇవి.
ఓకే.
ఓకే, వాళ్ళు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేస్తే కనుక ఫొటోస్ అనేవి షేర్ చేస్తారు.
పేస్టల్స్ కావా? ఇంకా క్లియర్గా అయితే
సో that హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేస్తే ఇంకా మంచిది, ఫ్యాబ్రిక్ ఫీల్.
ఇంకా మంచిది. అదే ఫ్యాబ్రిక్ ఫీల్ అవుతారు, డిజైన్స్ ఎక్కువ చూసుకోగలుగుతారు.
అవును.
999లో వస్తాయండి మనకి.
ఇప్పుడు
జామ్దానిలోనే ఇంకొక ప్యాటర్న్.
ఇది మస్లిన్ బై కాటన్ అనమాట.
ఆహాహాహా.
సో ఇది వచ్చేసరికి మనకి యోగ్ పార్ట్లో కాకుండా కింద వరకు కూడా వస్తుంది అనమాట. ఫ్రంట్ అంతా కూడా హ్యాండ్స్ కూడా ప్యాటర్న్ వస్తుంది.
మీరు చూడొచ్చు.
ఇంకా దుపట్టా చూస్తే అసలు ఎంత గ్రాండ్గా ఉందో చూడు.
చాలా లైట్ వెయిట్, గ్రాండ్గా ఉందండి.
ఇంకా
అంటే చాలా యూనిక్ కలెక్షన్ అని చెప్పాలి.
1225 ఇది.
ప్రైస్ చూస్తే షాక్, ఇది 1225.
ఇది ఖాదీ కాటన్.
ఓకే.
ఇది యోగ్ పార్ట్లో వచ్చింది మనకి, కింద వైపున కూడా డిజైన్ అంతా వచ్చింది, వీవింగ్ వస్తుంది. ఇదేంటంటే కొంచెం బాగా అంటే సింపుల్గా ఇష్టపడతారు కదా, ఎక్కువ డిజైన్ వద్దు అనుకునే వాళ్ళకి ఇట్లా బాగుంటాయి అన్నమాట.
అనుకున్న వాళ్ళకి దాంతోపాటు కలర్ కూడా బాగుంది.
ఇది దుపట్టా కింద అంచులు వస్తాయి, మిగిలిందంతా బుట్టి వస్తుంది.
దుపట్టా.
ఇది ఖాదీ కాటన్లో వస్తుంది.
ఓకే.
ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం ఇవన్నీ కలర్స్ చాలా బాగుంటాయి.
ఓకే.
అసలు ఆ చున్నీ కట మనకి ఆ టాజిల్స్ నీట్గా ముళ్ళేసేసి వస్తాయి అన్నమాట.
చాలా ఈ దుపట్టాస్ కూడా ఇంకా వేరే dresses మనము ప్లెయిన్ dresses కుట్టించుకుంటే కనుక వాటికి కూడా మ్యాచ్ చేయొచ్చు.
వాటికి కూడా వేసుకోవచ్చు. అవును, ఇప్పుడు ఇందాక మనం ఫస్ట్ యోగ్ పార్ట్లో ఎక్కువ డిజైన్ చూసాం కదా, ఆ టైప్లో వస్తుంది ఇది కూడా. ఒక్క నిమిషం,
ఓకే, ఇట్లా అండి. సో ఇట్లా డిజైన్స్ ఉంటాయండి చాలా.
మన రెండు బ్రాంచుల్లోనూ కూడా స్టాక్ ఉంటుంది.
ఆహా.
కేపీహెచ్బి వివేకానంద నగర్లో, అలాగే ఇక్కడైతే మీరు Vanasthalipuram Vaidehi Nagar.
ఇక్కడ మనకి Vanasthalipuram అండి.
లొకేషన్స్కి ఏదైనా ప్రాబ్లం అయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, ఆ నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ చేయొచ్చు.
ఎక్కడ దగ్గరలో మీరుంటే దుపట్టా ఇందాక అనుకో అసలు విడ్త్ లెంత్ కానీ ఎంత బాగున్నాయో చూడండి.
ఇది అసలు ఎంత బాగుందో చూసారమ్మా. ఇట్లా కలర్ ఆప్షన్స్. ఇది 1225.
1225.
దీనిలోనే సేమ్ ఎల్లో కలర్, ఇది డిజైన్ మారుతుంది.
ఆహాహా.
ఓపెన్ పిక్ ఒకసారి మెసేజ్ చేస్తే పంపిస్తారు.
ఓకే, అట్లా
ఇది ఏంటంటే కొంచెం డిఫరెంట్గా, మీరు యూజువల్గా బాందిని అంటే అందరికీ తెలిసిందే, ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో డైయింగ్ అనేది ఉంటుంది అనమాట. క్లాంప్ డైయింగ్ అంటారు.
క్లామ్ డైయింగ్ అంట.
ఇది టాప్కి ఇలా వస్తుంది, కొన్నేమో బాటమ్కి ఇలా వచ్చినాయి.
ఓకే ఓకే. ఆహాహా.
సో అది ఒకసారి వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఇది బాటమ్కి ఇట్లా వచ్చింది, బాటమ్కి బాందిని వచ్చింది, హ్యాండ్ బాందిని.
ఇది బాటమ్ బాందిని చూడండి, హ్యాండ్ బాందిని.
ఇంకా అసలు ఈ దుపట్టా చూస్తే మాత్రం పీక్స్.
ఓకే, నిజంగానే
ఇదిగోండి, ఇది ఇట్లా వచ్చింది చూసారా, మనకి బార్డర్ లాగా వచ్చింది.
అంటే బార్డర్ లా అనుకోండి, లైక్ బాందిని ఇచ్చారు.
ఇది ఫోల్డ్ అయిందా?
ఫోల్డ్ అంటే మరి మనకి అది ఓపెన్ చేయాలి కదా, చేపించలేదు, వాళ్ళకి డౌట్ వస్తుంది కదా అసలు, అంటే ప్రింటా అట్లాగా అనుకోకుండా ఎలా ఉందో అలా అనమాట.
ఓకే, ఇది చూడండి. ఆహాహా, అవును, అదే హ్యాండ్ బాగుంది అండి. మనకి క్లియర్గా ఒక్కసారి పాలిషింగ్ అయితే కనుక ఇలా కనబడుతుంది క్లియర్గా.
1400 ప్రైస్ ఇది.
1400, మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్. ఇందులో కలర్స్ కొన్ని
ఇందులో కలర్ ఆప్షన్స్ ఇప్పుడు మనకి లైట్ డార్క్ సేమ్ కలర్లో లైట్ డార్క్ బాగా ట్రెండ్ అవుతుంది కదా అట్లా.
అలా. ఓకే,
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్. ఇందులోనే ఇందాక చెప్పాను కదా, టాపు ఇట్లా బాందిని వచ్చి బాటమ్ చున్నీ ఇట్లా వస్తుంది, క్లాంప్ డైయింగ్
బాందిని వచ్చి క్లామ్ డైయింగ్లో వస్తాయి. అలా కూడా రావచ్చండి, అట్లా కూడా ఉన్నాయంట.
ఉన్నాయి అలా కూడా మన దగ్గర.
కాకపోతే మనం ఇప్పుడైతే టాప్ ఇది వచ్చిందో చూపిస్తున్నాం.
ఇది
ఇట్లా మనకి బాందినీలోనే ఇంకొక డిజైన్లో చూపిస్తున్నారు.
ఇది వచ్చేసరికి యోగ్ పార్ట్లో మొత్తం ఇది ఇంత దగ్గరికి ఇట్లా మనకి షిబోరి టైప్ ఇచ్చారు ఇక్కడ.
ఓకే,
ఇది మళ్ళీ డైయింగ్, మన మామూలు డైయింగ్ ఇది ఏమంటారు బాందినీలోనే డిఫరెంట్గా ముడి వేసే దాన్ని బట్టి ఇది ఇట్లా వస్తుంది.
బాందినీలోనే. సో అంటే థ్రెడ్స్ తీశారు. ఇప్పుడు మనకి ఇంకా అంటే కొంచెం ఫినిషింగ్ చేయించుకున్న తర్వాత లుక్ బాగా కనబడుతుందండి.
అంతే. ఇది టాపు, బాటమ్ అండ్ దుపట్టా ఇందాక మనం చూసాం కదా, సేమ్ ప్యాటర్న్ నాలుగు వైపుల అంచులకి ఇట్లా ఉంటుంది అనమాట.
అలాగే.
ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి మనకు 1400.
ఓకే.
ఇంకోటి ఏంటంటే బాందిని అనేసరికి బ్యాక్ సైడ్ ప్లెయిన్ వదిలేస్తారు, కానీ మన దగ్గర బోత్ సైడ్స్ ఇచ్చారనమాట.
ఆహాహా, బ్యాక్ కూడా ఇచ్చారు.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఇదొకటి. కలర్స్ చూస్తే కనుక అన్నీ మీకు సెలెక్టివ్గా చాలా బాగుంటాయి.
బాగుంది. అండ్ నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా బాగా ఇచ్చారు. అంటే అక్కడ అది వేస్ట్ అవ్వకుండా కొంచెం స్టైలిష్గా కుట్టించుకోవచ్చు.
అవును అవును.
నెక్ ప్యాటర్న్ కూడా బాగుంటుంది.
ఇది
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి.
కలర్స్ 1400. మనకి బాందని అనగానే అసలు రెడ్ డార్క్ కలర్సే ఎక్కుతాయి మనకి బాగా.
గ్రీన్, ఎల్లో మిక్సింగ్
ఇది చూసారా, ఇది మొత్తం డిజైన్ ఎంత దగ్గరగా వచ్చి మనకి వర్క్ ఎంత ఇదిగా ఉంటే దాన్ని బట్టి ప్రైస్.
అలా.
అండ్ కాటన్ కూడా మనకి ఇది ఇంకా ఫైన్ ఉంది.
So traditional bandhani colours.
price వచ్చేసరికి అవును. దానికి ఇది ఇంకోటి ఏంటంటే బాటమ్ ప్లెయిన్ ఇచ్చారు. ఇది దుపట్టా మనకి ప్యూర్ షిఫాన్ వస్తుంది. ఇది షిఫాన్ దుపట్టా చాలా మంది కాటన్ మీద షిఫాన్ దుపట్టా ఇష్టపడతారు, అంటే ఇట్లా నీట్గా ఉంటుంది క్యారీ చేయడానికి అని చెప్పి షిఫాన్ ఇష్టపడతారు.
Chiffon dupatta ప్యూర్లో చూసారా? అవును, ఈజీగా క్యారీ చేయటానికి.
అసలు ఎంత బాగుందో ఫీల్.
యా, ఇట్లా చూడండి, కలర్ అయితే చాలా బాగుంది అసలు.
ఇది ప్రైస్ 1950. ఇది షిఫాన్ దుపట్టా మనం ప్యూర్ ఇచ్చాం కదా, దానికి అకార్డింగ్ ప్రైస్.
1950.
ఇది ఇంకో కలరు,
ఇందాక మెరూన్ చూసాం కదండి, ఇప్పుడు గ్రీన్లో అనమాట.
ఇది గ్రీన్కి అది కాంబినేషన్ రెడ్
అంటే ఆపోజిట్.
కాంట్రాస్ట్.
ఇది దుపట్టా ఎట్లాగా.
అవును, బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారు. అంటే ఇప్పుడు మొత్తం డిజైన్ ఇష్టపడని వాళ్ళకి ఇట్లా వెళ్ళొచ్చు అనమాట.
అవును, ఇలా బాగుంటుంది.
ఇంక ఇది అసలు చెప్పే పని లేదు.
<laughs> ఎంత బాగుందో.
మనకి ఇందులో బ్రైట్ కలర్స్ అందం వస్తాయి.
అసలు ఆ మంచి మెరూన్ తీసుకున్నారు చూసారా, దుపట్టా బాటమ్ అనేది చాలా బాగుంది.
ఇది ఒక కలర్. అసలు ఎంత బాగుందో.
ప్యూర్ షిఫాన్లో దుపట్టా అనేది ఇచ్చారు. 1950, 1950.
1950
ఇప్పుడైతే ప్యూర్ మహేశ్వరిలో అండి. ఎక్కువ నేనైతే చీరలు చూపిస్తుంటా మహేశ్వరిలో. ఇక్కడ మనకి డ్రెస్ meterials కూడా ఉన్నాయి. ఇది top.
top 2.5 metre top వస్తుంది, 2.5 మీటర్ బాటమ్ వస్తుంది, 2.5 మీటర్ దుపట్టా వస్తుంది.
ఓకే.
మొత్తం టోటల్గా 7.5 మీటర్ క్లాత్ వస్తుంది.
ఓకే, ఈ బార్డర్స్ ఇచ్చారు మనకి రెండు వైపులా.
సో అవును, మరి మహేశ్వరి గ్రాండ్గా ఉండాలి కదా, మరి అంత పెడుతున్నామంటే మనం డ్రెస్.
అంటే మనకి స్లీవ్స్ కావాలన్నా <laughs> ఓకే.
ఇది దుపట్టా. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్ బ్లాక్స్ వస్తాయి అన్నమాట. కలర్స్ ప్రాసెస్ అనేది 2595 ప్రైస్. దీనికి ఇక్కడ చూస్తే బాటమ్ ఒకసారి క్లాత్ ఫీల్ అవ్వండి. కాటన్, ఇది Jaipur cotton, pure Jaipur cotton. ఇంకా చాలా ఉతుకులు వేసిన కొద్దికి అది ఇంకా స్మూత్ అవుతూ ఉంటుంది.
సాఫ్ట్గా ఇంకా బాగుంటుందండి ఇంకా క్లాత్.
మీరు ఇట్లా వద్దు మాకు ప్లెయిన్ కుట్టించుకుని ప్లెయిన్ లెగ్గిన్ వేసుకుంటాం అనుకుంటే దీన్ని టాప్ లాగా కుట్టించేస్తాం అంతే.
ఇది ఇంకొక టాప్ అయిపోతుందండి. 2595.
అవును,
చాలా బాగున్నాయి నిజంగా.
ఇట్లా కొన్ని సెల్ఫ్ కలర్స్ ఉంటాయి. ఇది బాటమ్ దీనికి చూసారా, ఈ బాటమ్ను కూడా మనం టాప్ కుట్టించేసుకోవచ్చు.
ఓకే. టాప్ మాదిరిగా బాగుంటుంది.
ఎందుకంటే మన కామన్గా బ్లాక్ బాగుంటుంది దాని మీదకి లెగ్గిన్.
అవును.
ఇది దుపట్టా వస్తుంది అనమాట. ఇంకోటి దుపట్టా మోస్ట్లీ నేను ఇట్లా అంచులు ఉండేటట్టు ప్రిఫర్ చేస్తాను మోస్ట్లీ.
మంచి లుక్ ఉంటుంది అలా ఉంటేనే అట్లాగా.
ఉంటుంది అంచులు ఉంటే మొత్తం అంతా డిజైన్ లా కాకుండా ఇవి మనం చెప్పి చేపించుకోవటమే కనుక.
ఓకే ఓకే.
సో డిజైన్లు సెలెక్టివ్గా చేపిస్తాను నేను. ఇదొకటి.
చాలా బాగుంది చూడండి కలర్. అంటే రెగ్యులర్గా చూడము ఇలాంటివి.
అవును, ఇది దుపట్టా. దుపట్టాలు మాత్రం అసలు చూసే పని లేదు. ఆల్రెడీ రెగ్యులర్గా మన వస్త్రధారకు వచ్చే కస్టమర్లుకి తెలుసు దుపట్టాలు మన దగ్గర బాగుంటాయని.
కొన్నిసార్లు దుపట్టాను చూసి డ్రెస్ కొంటా అట్లా.
డ్రెస్ కొనుక్కుంటారు. అవును, 2595 ప్రైస్. కలర్స్ చూస్తే కనుక ఏదో ర్యాండమ్గా ఉండవు అన్నీ కూడా. ఇవి ఈ కలర్ అయితే రీస్టాక్ ఇప్పటికి థర్డ్ టైం సేమ్, అంటే ప్రింట్ వేయించుకోవడమే కదా నేను.
అదే అదే.
సో చెప్పేస్తే వాళ్ళు మనకి కొంచెం టైం పట్టినా కానీ
ఆహా, అయితే ఇప్పుడు మీ దగ్గర బల్క్లో తీసుకోవాలంటే సింగిల్ కలర్ ఇప్పుడు ఎక్కువ పీసెస్ మల్టిపుల్స్ తీసుకోవాలన్నా కూడా ఉంటాయి అట్లాగా.
అంటే 4 ఉంటాయి, ఒకవేళ 10 కావాలంటే చెప్పి చేపిచ్చిస్తాను.
అదే అదే అట్లాగా. ఓకే.
బ్రిక్ రెడ్ అది బాటము, ఇది దానికి చున్నీ. ఇవన్నీ మహేశ్వరి, సేమ్ ప్రైస్ 2595.
సేమ్ ప్రైస్లో ఇవి 2595 అండి.
కానీ బాటమ్స్ అన్నిటివి ప్యూర్ కాటన్ వస్తాయి, బగ్రూ ప్రింట్స్ వస్తాయి కొన్నిటికి.
ఓకే, క్లాత్ బాగుంది అది.
మీరు చూడొచ్చు, అంటే ఇప్పుడు ఈ క్లాత్ ఇవన్నీ హ్యాండ్ ప్రింట్ కదా, సో కలర్ వేసేటప్పుడు కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం అంటే అవకాశం ఉంటుంది, అది కామన్. ఇంకా
అంటే అదేదో మళ్ళీ డ్యామేజ్ అలాంటివి అనుకోక్కర్లేదు.
డ్యామేజ్ అట్లా అనుకోకొద్దు. ఈ వాళ్ళ ప్రాసెస్ చూస్తానండి చేసేటప్పుడు అసలు మనం అట్లా అనుకో.
అదే.
చందేరి ప్యూర్ ఐటమ్ ఉంటుంది.
చందేరి. ఓకే, ప్యూర్ చందేరిలో అండి. అది కూడా బాటిక్ ప్రింట్స్ ఇవి, hand prints.
హ్యాండ్ ప్రింట్స్ ఇవన్నీ కూడా hand dyeings, hand prints. Bottoms చూస్తే ఇందాక మీరు చూసారు కదా, సేమ్ అదే మంచి కాటన్లో వస్తుంది.
సేమ్ అదే
ఇంకా చున్నీలు యాజ్ యూజువల్ మనకి 2.5 metre <laughs> 2.5 metre ఉంటుంది.
బార్డర్తో 2.5 మీటర్స్ ఉంటుంది.
ఇది దుపట్టా. ఇది అంటే సెల్ఫ్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇట్లా సెల్ఫ్ కలర్స్ ఆప్షన్స్.
బాగుంటాయి.
కొంచెం మనం తీసే
సో ఆ బాటమ్ని కూడా మనం ఇంకొక టాప్ కుట్టించేసుకోవచ్చు అండి.
కొంచెం
2 dresses అవుతాయి ఎలాగో, లెగ్గిన్స్ ఏవో ఒకటి వేసేసుకుంటే ఇన్ కేస్ అట్లా ఇష్టపడితే కనుక.
అంతే. ఇది కొంచెం మంచి పేస్టల్ కలరు, దానికి ఇది bottom and dupatta.
చాలా బాగుంది ఇది.
As usual దుపట్టాకి ఇట్లా అంచులు వస్తాయి అన్నమాట.
ఇందాక మేడం అన్నారు కదా, ప్రతిదీ కూడా దుపట్టా బార్డర్ అంచులు ఇస్తే ఆ లుక్ వేరు చూడండి.
ఆ లుక్ వేరుంటుంది,
మెయిన్గా ఈ కాటన్స్ కానీ హ్యాండ్లూమ్స్కి కానీ ఇలా ఉంటే బాగుంటుంది.
ఉంటే అందం వస్తుంది. మనం ఇట్లా సింగిల్ సైడ్ వేసుకున్నా బోత్ సైడ్స్ వేసుకున్నా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది
కలర్ బాగుంది ఇది చాలా. దీంట్లో స్పెషల్
ఇది బాటమ్. బాటమ్ కూడా చూసారా కింద అంచిచ్చారు.
ఇట్లా అంచిచ్చారు. ఈ క్లాత్ అనేది మెయిన్ అండి, ఎందుకంటే ఆ ఫీల్ అవ్వచ్చు నిజంగా మీరు ఒకసారి స్టోర్కి వస్తే.
సో అవును అవును.
దుపట్టా సూపర్ ఉంది.
అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఇవి రెండు స్టోర్స్లోనూ కేపీహెచ్బిలోనూ ఉంటాయి, Vanasthalipuram లోనూ ఉంటాయి. కాకపోతే ప్రింట్స్ ఏంటంటే ఇప్పుడు స్టాక్ అయిపోతూ ఉంటే రిపీట్ చేస్తూ ఉంటా.
అవునవును,
అక్కడ అయిపోతే అక్కడికి వెళ్తే వచ్చిన స్టాక్ ఇక్కడ కావాలంటే ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ ఉంటే అలా
సో సేమ్ పీస్లు అని అనుకోకుండా మీరు అక్కడ స్టాక్ అక్కడ ఉంటుంది, ఇక్కడ ఇక్కడ ఉంటుంది.
ఎక్కడిక్కడ ఉంటుంది.
లేదంటే కళ్ళు మూసుకుని ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి.
అవును, అది ఈజీ.
క్వాలిటీ
అంటే స్టోర్కి వచ్చే వరకు ఒకవేళ ఇన్ కేసు
అంటే మీరు ఫ్యాబ్రిక్ పట్టుకుని ఫీల్ అవ్వాలి అన్న టెన్షన్ అయితే ఉండదు మా దగ్గర.
మంచి క్వాలిటీ ఉంటుందండి, దాంట్లో టెన్షన్ అక్కర్లేదు. ఇంకా కాకపోతే డిజైన్స్ ఎక్కువ చూడాలి ఇంకా అనుకుంటే వచ్చేసేయండి.
ఇది దీని అసలు ఇది బాటమ్. అసలు దీని చున్నీ చూడండి ఎంత బాగుంటుందో. పర్సనల్గా నాకు బాగా నచ్చుతుంది. నేను ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చేపించిన పీస్ అన్నమాట ఇది.
ఓకే, రిపీట్ రిపీట్గా చూడండి ఎంత బాగుందో.
రిపీట్ రిపీట్.
ప్రైస్ ఎంత అన్నారు? 2175 అండి, 2175 రూపీస్.
దీనికి బాటమ్,
ఎట్లా
దుపట్టా. మన స్టేట్ వర్క్ కాంది చూసాం, వేరే వేరే రాష్ట్రానివి. మన స్టేట్ని వదిలేస్తే ఎట్లా, మన తెలుగు రాష్ట్రాల్లో ప్రొడక్షన్.
మా అసలు అసలు
సో ఇది అంటే ఫస్ట్ చీరాలది చూపించాను అనుకోండి, చీరాల కాటన్. ఇప్పుడు వచ్చేసరికి ఇది మంగళగిరి మీద చికెన్ కర్రీ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చిందనమాట మంగళగిరి పట్టు మీద.
మంగళగిరిలో
సో ఇవి అన్నీ కూడా
చూడండి, all over chikankari work, front back మొత్తం.
అదండి, all over వస్తుంది. and మ్యాచింగ్స్ కూడా చాలా బాగుంటాయి.
ఇది మనకి 2 పీస్ వస్తుందా మ్యామ్?
2 పీసే.
టాప్ దుపట్టా, కానీ ఎంత బాగుందో చూసారా?
ఇది 4725 ప్రైసు.
దుపట్టా 4725
ఇంకా ఇవి ఓపెన్ చేయట్లేదని ఏమనుకోకండి, ఎందుకంటే హ్యాండ్లూమ్ ఐటము మనకి అట్లా లుక్ పోతుంది, మళ్ళీ మీరే అంటారు నలిగిపోయిందని చెప్పి.
కదా. లుక్ పోతుంది కొంచెం నలిగితే అట్లా. ఇట్లా చూడండి క్లియర్గా.
కలర్స్ అయితే మాత్రం అన్నీ చాలా బాగుంటాయి. సో ఇవి నేను మల్టిపుల్ పీసెస్ చేయించుకున్నాను.
అసలు ఆ దుపట్టా
రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి.
అసలు ఎంత బాగుంది.
Thank you boss.
Okay boss.
మంచి డార్క్ మెరూన్.
అసలు దీనికి టై అండ్ డై అసలు ఎంత బాగుందో చూసారా.
అసలు ఈ దుపట్టా ఇది కాంబినేషన్ అండి.
అన్నీ కూడా యూనిక్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇది చూడండి, దీనికి దుపట్టా చూడండి. అండ్ that ఏంటంటే మోస్ట్లీ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఉంటాయి అన్నమాట.
అదే అంటే ఇప్పుడు
ఇవి నేను చెప్పి చేయించుకున్నాయి కనుక మోస్ట్లీ సెటిల్డ్ కలర్ సెట్ అయ్యేటట్టే ఉంటాయి.
125 రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి.
తగ్గించండి.
Thank you boss.
ఇలా చూడండి, ఇది
ఇది ఈ శ్రీ క్రేజీ కలర్ అనమాట, ఇది కాంబినేషన్.
దుపట్టాస్ హైలైట్ అండి. ఎందుకంటే దుపట్టా ఇందాక అన్నట్టు దుపట్టా టెంప్ట్ చేసేస్తుంది ఆ డ్రెస్ కొనాలి అన్నట్టు అట్లా.
డ్రెస్ కొనాలి అని 4725 ఇప్పుడు వరకు చూసినవి అన్నీ కూడా. అంటే ఇవి ప్లెయిన్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు మనం చికెన్ కర్రీ చూసాం కనుక దీని ప్రైస్ ఇది.
ఆహా చూసాం. ఓకే,
ప్లెయిన్ కూడా ఉన్నాయి. ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే షేర్ చేస్తాం.
సో జైపూర్ కాటన్లో
ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్ ఈ డ్రెస్ ఏదన్నా ఉందంటే ఈ frocks, cotton frocks.
ఈ Frocks plus main Jaipur కాటన్లో అందరూ లైక్ చేస్తారండి. అసలు ఆ ఫీల్, ఆ క్లాత్కే టెంప్ట్ అయిపోతాం మనం. సో మంచి గేరాతో వచ్చేసింది చూడండి, ఫ్రిల్స్ ఇచ్చేసారు. Simple neck pattern, collar neck pattern అయితే ఇచ్చారు. ఇందులో ఇంకో కలర్ కూడా, ఇక్కడ మిర్రర్స్ కూడా ఉన్నాయండి చిన్న చిన్నగా ఎట్లాగా లైట్.
చిన్నగా జస్ట్ ఏంటంటే మరీ అట్లా ఏదో సింపుల్గా లేకుండా అన్నట్టు. ఇది brick red.
Okay, sizes
So price ఎంత ఉండొచ్చు చూసారా?
ప్రైస్ నేను 1000 ప్లస్సే, అంటే కొంత ఒక్కో చోట ఒక్కోలా ఉంది కాబట్టి అప్ టు 925 అంటే ఇక్కడ మనకి.
925. 925. M to XXL సైజులు ఉన్నాయి.
ఎందుకంటే ఆన్లైన్లో కూడా 1200, 1300 అట్లా సేల్ చేస్తున్నారు. మనకి ఇక్కడ 925 అండి
నేను ఫస్టే చెప్పా కదా, ప్రైస్లు హోల్సేల్ షాప్లోకి తీసుకుంటే మా దగ్గర ప్రైస్ డిస్కౌంట్ ఉండదండి.
తీసుకున్నట్టు.
డిస్కౌంట్ తర్వాత వచ్చిన ప్రైసే బార్కోడ్ ప్రైస్ ఉంటుందన్నమాట.
అంటే ఆఫర్స్ అని చెప్పి మళ్ళీ తగ్గిస్తారు కదా, అలా ఏం కాదు, జెన్యూన్ ప్రైస్ ఉండడమే.
అదే నెక్స్ట్ ఇది
925. అలాగే సైజెస్ మనకి M to XXL.
XXL ఉన్నాయి. ఇది జైపూర్ కాటన్లోనే కొంచెం ఏంటంటే ప్యాటర్న్లో ఎప్పుడైతే కలీ మోడల్ వస్తుందో stitching process time taking, cloth కూడా ఎక్కువ పడుతుంది కలీ మోడల్ వచ్చినప్పుడు.
క్లాత్ ఎక్కువ పడుతుంది. అవు.
సో అది జస్ట్ దానికోసం ప్రైస్ వేరియేషన్ అంతే.
ఆహా, ఇక్కడ 1175.
ఇది ప్రైస్ వచ్చి 1175. హ్యాండ్స్ వచ్చేసరికి బుట్ట చేతులు వచ్చి
పెద్ద గేర. ఈ స్లీవ్స్ కోసం అండి ఎంత స్టైలిష్గా ఉంటాయో చూడండి ఇట్లాగా.
ప్లస్ మనకి డోరీ కూడా ఇచ్చారు వెనకాల, ఆల్టరేషన్ వెంటనే అవసరం లేకుండా.
ఇది కలీ మోడల్ 1175.
1175. ఈ క్లాత్ ఏంటంటే మనకి వాష్ చేసిన కొద్దీ ఇంకా బాగుంటుంది క్లాత్ అనేది.
ఎంత నీట్గా అసలు ఇస్త్రీ కూడా అసలు దులిపారేసుకుంది. ఇదేంటంటే కొంచెం మనకి ష్రగ్ మోడల్ బాగా నడిచింది కదా, ఇది కొంచెం అటాచ్డ్ ష్రగ్ అనమాట.
అటాచ్ చేసేసి స్మోక్ అంటాం కదా, అట్లా ఇచ్చారు.
ఇక్కడ వచ్చేసరికి మనకి ఇట్లా స్ట్రెచబుల్ వస్తుంది, స్మాకింగ్ వస్తుంది. ఇంకా హై నెక్ వచ్చింది.
ఓవర్ కోట్ లాగా ఇది ఇచ్చారండి.
1125 ప్రైస్.
1125.
కాకపోతే ఇది ఇందులో హ్యాపీ ఏంటంటే M to 5XL వరకు ఉన్నాయి.
ఆహాహా, ప్లస్ సైజ్ చాలా తక్కువ కాబట్టి ఈ ప్యాటర్న్లో రావడం అంటే ఇంకా మంచిదండి.
అది ఇప్పుడు పిల్లలు కూడా ఇవాళ రేపు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ మూలంగా కొంచెం హెల్దీగా అవుతున్నారు కదా, పిల్లలకి చాలా మందికి ఇబ్బంది పడుతున్నారు.
అప్ టు 5XL వరకు. అవును, పిల్లలందరూ అలాగే ఉంటున్నారు.
సో డ్రెస్సులు అయితే మాత్రం మన దగ్గర మోస్ట్లీ ఉన్నాయి M to 5XL వరకు. సో
అండ్ మనకి ఎక్కువ అడగడం కూడా ప్లస్ సైజ్ వీడియో చేయండి, ప్లస్ సైజ్లో ఎక్కువ చూపించండి అని అంటారు.
అవును ఉన్నాయి మన దగ్గర కాటన్. ఈసారి మళ్ళీ చూపిద్దాం అవి రెగ్యులర్ వేర్లో ప్లస్ సైజులు ఉన్నాయి, చూపిద్దాం.
ఓకే, కలర్స్. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇందులో కలర్స్ 3 కలర్స్ వచ్చాయి మొత్తం. ఇప్పుడు కొన్ని 2 పీస్ సెట్స్ చూద్దామండి. ఇవి కూడా అంతే, మంచి ప్యూర్ కాటన్.
1275 అమ్మ ప్రైస్.
1275.
బాటమ్ కూడా మనకి ఇట్లా ప్రింటెడ్ వస్తుంది.
ఆఫీస్ వేర్కి అట్లా కావాలనుకోండి, సమ్మర్ వేర్ అట్లా అయినా కూడా చెప్పొచ్చు. 1275 అన్నారు.
ఇది వచ్చేసరికి మనకి స్లీవ్లెస్ కూడా అడుగుతారు కదా, సో స్లీవ్లెస్ కొంచెం ఇట్లా గేరా వస్తుంది మనకి, మంచిగా అంబ్రిల్లా కట్ వస్తుంది అనమాట.
ఓకే,
1125 అది.
1075.
ఓకే, 1075. ఓకే, ఇది బాటమ్.
ఇదండి, ఇదొక ప్యాటర్న్. అంటే శాంపుల్కి అట్లా చూపిస్తున్నానులేండి, ఇంకా చాలా ఉంటాయి దీంట్లో.
సో చూపిస్తున్నాను, ఒకసారి వాట్సాప్ చేస్తే మా వాళ్ళు షేర్ చేస్తారు. అసలు నేనైతే Hyderabad లో ఉండే వాళ్ళైతే ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి, సో that మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. అది అసలు ఆ ఫ్యాబ్రిక్ చేతిలో పట్టుకుంటే ఎట్లా ఉంది ఫీల్.
చాలా బాగుంది. సో వాష్ అండ్ వేర్ అట్లా
1300. అవును, 1300 అండి ఇది. యాంకిల్ దగ్గర కూడా మీకు ఇట్లా వర్క్ వచ్చింది.
వర్క్ ఇచ్చారు.
దీనిలో ఇంకో కలరు. సమ్మర్ అంటే ఇంకా మన కాటన్స్, మన వస్త్రధారలో కాటన్స్ కలెక్షన్ ఇక అసలు దారలాగా అంట వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట.
వస్తూనే ఉంటాయన్నమాట. ఇలా చూడండి,
ఇది కార్డ్ సెట్ టైపు.
ఎంత బాగున్నాయో.
ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి పలాజో ప్యాంట్ అనమాట. ఇది మొత్తం హ్యాండ్ పెయింటెడ్ ప్రింటే.
ప్రింట్
ప్రైస్ వచ్చి ఎంత ఉండొచ్చు?
ఇది నాకైతే 1500 లా ఉంది.
1000 లోపలే ఉంటుంది. చూడండి ఒకసారి బార్ కోడ్.
ఇది షాక్ అయ్యా. 950, 950 నిజంగానే, ఎందుకంటే ఇంత బాగుంది అసలుకి.
అవాక్కయ్యారా? కాటన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం సెమీ పార్టీ వేర్ అనుకోవచ్చు, ఈవినింగ్ అలా బయటికి వెళ్తే వేసుకోవచ్చు. సో బాటమ్ కూడా మనకి ఇట్లా వైట్లో వస్తుంది.
విత్ లైనింగ్ వచ్చింది. 3 పీస్ సెట్ ఇది.
3 పీస్ సెట్, ఆర్గెన్జా దుపట్టా, మొత్తం ఓవరాల్ వర్క్ వస్తుంది. ఇది
అబ్బా ఎంత బాగుందో చూడండి.
1550 ప్రైస్.
1550 రూపీస్లో. సమ్మర్లో ఇట్లాగా ప్లెజెంట్గా లైట్ కలర్స్ చాలా బాగుంటాయండి.
దానిలోనే ఇంకో colour మనం M to XXL సైజులు ఉన్నాయి.
Okay, 1550, M to XXL ఉంటాయి.
ఇది దుపట్టా ఆర్గెన్జా దుపట్టా.
ఈ దుపట్టాకి కూడా సైడ్ కట్ వర్క్ ఇస్తూ చిన్న చిన్నగా వర్క్ బూటాస్ ఇచ్చారు ఇట్లాగా. సో ఇలా 3 పీస్లో కూడా చాలా ఉంటాయి అన్నమాట. మంచి ఎల్లో కలర్లో అండి. ఇది చూసారా ఎంత బాగుందో. సింపుల్ నెక్ ప్యాటర్న్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇలా చూడండి.
మోడాల్లో వస్తుంది ఫ్యాబ్రిక్.
ఆహా, ఓకే.
దుపట్టా ఇది సింపుల్గా.
ప్రైస్ కూడా చాలా తక్కువ, 1265 రూపీస్లో అండి. అసలు ఇంకా మీకు ఫ్యాబ్రిక్ గురించి ఏం ఆలోచించక్కర్లేదండి, ప్యూర్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
నెక్స్ట్ సమ్మర్లో కూల్ కూల్ కలర్ అనమాట. మనకి అసలు కంటికి కూడా అట్లా లైట్ కలర్సే ఎక్కుతాయి.
ఎక్కువ నచ్చుతాయి. అవును,
ఇది లైనింగ్ వచ్చింది కొంచెం ఇట్లా పిల్లలు అలా సరదాగా వేసుకోవడానికి, పిల్లలనే కాదు ఇక్కడ వచ్చేసరికి కుచ్చులు వచ్చినాయి, హ్యాండ్స్ కూడా.
ఎవరైనా వేసుకోవచ్చు. ఆహా, ఎంత బాగున్నాయో చూడండి. నేను ఈ వర్క్ చూస్తే ఇక్కడే ఆగిపోయాను, కానీ స్లీవ్స్ కానీ అక్కడ మనకి దామన్ దగ్గర చాలా బాగున్నాయి.
బాటమ్ ఇంకా ప్రైస్ ఏమో 1616 ఏమో ఉంది చూడండి, 1816.
1860.
దుపట్టా ఆర్గెన్జా వచ్చి ఇట్లా మీకు కుచ్చులు వచ్చినాయి.
చిన్న
సేమ్ మనకి అక్కడ ఇచ్చారు కదా ప్యాటర్న్, 1860 ప్రైస్.
అది కూడా మంచిగా పెద్ద దుపట్టా 1860.
పెద్ద దుపట్టా. దీనిలోనే ఇది ఒక colour, peach colour.
Design చేయించుకున్నట్టే ఉందండి, అంత బాగుందన్నమాట. సో డ్రెస్ మెటీరియల్స్ 3 పీస్లో 2 పీస్లో ఇంకా మాటలు లేవు, అంత బాగున్నాయి.
Thank you, thank you అమ్మా.
చాలా లేట్గా వచ్చాను నేనైతే, మిస్ అయ్యానని అనిపించింది. అంటే నేనే కొనాలి అనిపించేంతగా టెంప్ట్ చేసాయి.
Thank you,
రోజు ఎన్నో చూసినా కూడా మళ్ళీ చూసేసరికి మీకు కూడా తెలుసు కదా, మీరు videos చేస్తూనే ఉంటారు అట్లా.
thank you, thank you so much, genuine feedback. అయితే ఇవి చూసినవన్నీ కూడా మనకి బ్రాంచ్, సెకండ్ బ్రాంచ్ కూడా KPHB Vivekananda నగర్లో ఉంది కదా. సో నెంబరు స్క్రీన్ మీద ఉంది, Location కోసం ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే వీలైన వాళ్ళు Hyderabad లో ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేశారు అంటే చక్కగా వాళ్ళు ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి చూడొచ్చు.
అదే అదే
అసలు మేము రాలేము అంటే కనుక ఆన్లైన్ ఎలాగో ఉంది, చక్కగా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
ఉంటుంది.
అబ్రాడ్లో ఉండే పిల్లలు అయితే కనుక ఒకసారి వీడియో స్లాట్ బుక్ చేసుకుంటే చూపిస్తారు. అది
సో అబ్రాడ్కి కూడా మనకి షిప్పింగ్ ఫెసిలిటీ ఉంది.
షిప్పింగ్ ఉంది.
సో ఇదన్నమాట అండి వీడియో Sunita's Vastra Dhaara. డెఫినెట్గా విజిట్ చేయండి. అండ్ మనకి Vanasthalipuram అండ్ KPHB. So ఎక్కడ నియర్ బై మీకు ఎక్కడ దగ్గరలో ఉంటే కనుక అక్కడ డెఫినెట్గా విజిట్ చేసేసేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.